ఓ పోడా, గీ కుక్కను ఎందుకు పట్టుకొత్తన్నావురా నువ్వు?
ఏ నానా, పాపం మంచిగా ఉంది, ముద్దుగుంది, రోడ్డు మీద బొంగ కనబడ్డది, సాదుకుందామని పట్టుకొచ్చిన.
మీ అమ్మకి చెప్తావు, నీ సంగతి దాని సంగతి అవుతుంది. లచ్చి, ఓ లచ్చి, ఇక రా ఒకసారి.
ఓ పోడా, గీ కుక్క ఎందుకు తెచ్చినావురా నువ్వు?
అమ్మ, ఇది పాపం రోడ్డు పొంట పోతే కనబడ్డది, మనం సాదుకుందాం దీన్ని.
అవునా, నిన్ను సాదుడే కట్టమైతుందంటే ఇంకా నీతోటి పాటు ఇంకో కుక్కని తెచ్చిపెట్టినావా?
నాకు తెలియదే అమ్మ, నాకు ఈ కుక్క కావాలి చెప్తానా.
ఓ పిల్లగా, ఈడ మనకే తినడానికి గతి లేదంటే నువ్వేమో కుక్కను పట్టుకొచ్చి ఇంట్లో పెడతా పడుతుంది.
ఏ ముసలోడా, నువ్వు ఉంటలేవా ఇంట్లో? ఇంకా కుక్క ఉంటే ఏమైతుంది? బాగానే తింటదా అది?
ఏ బాగానే మాట్లాడుతున్నావేంద్రా నువ్వు? నడువు చక్కగా, కుక్క నువ్వు ఏ నుండి తెచ్చిన వాడు ఇచ్చిపెట్టి రాపో.
నాకు తెలియదు నానా, నాకు ఈ కుక్క కావాలి, నేను ఇష్టంతో తెచ్చుకున్నా.
కుక్క ఉండాలి, నువ్వన్ను ఉండాలి ఇంట్లో, చెప్తానా.
గిదేమంటదే కుక్క, నీకు బాగానే బరువైతుందా?
అది ఏరుతే ఉచ్చపోతే ఎవడు కడగాలరా? దానికి ఊకే పెరుగు పాలు ఎవరు పెట్టాలరా? ఎన్నుండి పెట్టాలరా నేను?
బాలే ఉన్నావు పో, మంచిగా పట్టుకొచ్చినావు దీన్ని, ఎక్కడో ఇచ్చిపెట్టి రాపో.
ఈడ మన కొబ్బరి చెట్టు గట్టెత్తే అదే ఉంటది. పొద్దునింత పాలు కలిపి అన్నం ఎత్తే అయిపోయాయి దానికి.
చెప్తా అంటే మనిషి కాదా రా నువ్వు? కుక్క అద్దేది నడువు చక్కగా. నీతోటే ఎగలేక చస్తానావంటే ఆ కుక్కతోటి రుడా మాకు?
ఛీ పాయే, నిన్ను ఉత్తనన్న తీసుకొత్తిని, నిన్ను ఎట్లా వదిలిపెట్టుడో నాకు బాధ అనిపిస్తుంది. వీళ్ళకు కొంచెమన్నా అర్థం అవుతలేదు, పాపం కుక్క అని కూడా అంటలేరు.
నడు, అటేటైనా దూరం ఇచ్చిపెట్టురా, మళ్ళీ గిడ గిడ ఇచ్చి పెడితే మళ్ళీ ఇంటికి వస్తుంది అది.
ఈ ముసలోడు ఒకడు నా గండాన.